ఓకే అన్నావు చెప్పు.
ఓకేనా?
హలో.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా
చలా నిమిషం వస్తే చలో.
మరిపెడ బంగ్లాలో జరిగే విహెచ్పిఎస్ ఎంఎస్పి సమీక్ష సమావేశం ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే చేయూత పింఛన్దారుల సన్నాహక సదస్సుకి పద్మశ్రీ మందకృష్ణ గారు వస్తున్న సందర్భంలో ఇక్కడ ఉండబడే ఇరవై నాలుగు గ్రామాలకి ఎంఆర్పిఎస్ విహెచ్పి నాయకులను గ్రామ గ్రామాన తిరిగి విహెచ్పిఎస్ నాయకుల్ని, వృద్ధులు, వితంతుల్ని, ఒంటరి మహిళలను కూడా అందరిని సమీకరించే విధంగా ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. మరిపెడ, అప్పాయిపాలెం, గాలివారిగూడెం, పురుషోత్తమ పురుషోత్తమాయిగూడెం, బీచ్ రాజపల్లి, బాలిని ధర్మారం, ఈ ఆరు గ్రామాలు చాగన్ రమేష్, అయినాల వెంకన్న, బోడ ధర్మ విహెచ్పిఎస్ వీరిని ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. తదుపరి తండ ధర్మారం, ఎరిజర్ల, ఎల్లారిగూడెం, దానంచెర్ల, రంగాపురం, బురహాన్పురం, గుండెపూడి, ఇరుగు రవి మాదిగ, చలగాల గౌడు వెంకన్న మరియు గిరిపురం, అనేపురం, ఎల్లంపేట, తాల్ ఊకల్, నీలకుర్తి, బావోజిగూడెం వినోద్ రెడ్డి విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు జనక స్వామి మాదిగ, భానోతు శివ విహెచ్పిఎస్, రంగన్న మాదిగ మరియు రాంపురం, చెల్లంచర్ల, వెంకంపాడు, ఉల్లేపల్లి, వీరారం, గౌని యాదగిరి విహెచ్పిఎస్, పూచి పూసిపంగు సునీల్, గుగ్గిళ్ళ నవీన్, మాదాపూర్ రవీందర్ వీరిని ఇన్ఛార్జీలు వేయడం జరిగింది. దయచేసి రేపు ఇరవై తొమ్మిది జరిగే సభకి ప్రతి గ్రామంలో పడి అన్ని గ్రామాల్లో ఉన్న పంచాయతీల దగ్గర సమావేశాలు పెట్టి వారందరినీ ఇక్కడ తరలించాల్సిన బాధ్యత వీరు విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ సమన్వయంతో ఆ సభను విజయవంతం చేసి రేవంత్ రెడ్డి ఇస్తాన నాలుగు వేలు ఆరు వేల రూపాయల పెన్షన్ సాధించే వరకు సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు జరిగే చలో హైదరాబాద్ చేయూత పెన్షన్దారుల మహాధర్నాకి ఈ మరిపెడలో జరిగే ఈ ఆరు మండలాల యొక్క జన సమీకరణే రేపు కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసే విధంగా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేద్దామని. జై వికలాంగ్, జై ఎంఆర్పిఎస్.